Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ రైతులకు అందిస్తున్న సేవలు ఈ అంశం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డా.ఎం.సునీల్ కుమార్తో ముచ్చటుంటది. ఆ తర్వాత మొక్కజొన్న సాగులో అనుభవాలు ఈ అంశం గురించి nirmal జిల్లా Kuntala మండలం వెంకూరు గ్రామ రైతు శ్రీపతి శ్రీనివాస్తో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల 2 రోజుల్లో పలుచోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర CCI వారి ధర 8% తేమ ఉన్నట్లయితే 7,521 రూపాయి పలికింది. ప్రైవేట్ వారి ధర 8% తేమ ఉన్నట్లయితే క్వింటాల్ పత్తి ధర 6,920 రూపాయలు పలికింది. పండ్ల తోటల పెంపకము, వాటిలో మామిడి, జామ, అరటి, నిమ్మ, ఆయిల్ పామ్, కొబ్బరి, పసుపు, మిరప, కూరగాయలు, పూలు లాంటి పంటల అభివృద్ధి కోసం ప్రభుత్వము రైతులకు చేదోడు వాదోడుగా నిలుస్తుంది. అలాగే సేంద్రియ వ్యవసాయం కూడా చేయాలని చెప్పేసేసి సేంద్రియ ఎరువులను కూడా ప్రోత్సహిస్తుంది. ఈ ఉద్యానవన పంటలు పెంచడం కోసం అవసరమైనటువంటి వస్తువులను కూడా సరఫరా చేస్తుంది, పరికరాలను కూడా అందిస్తుంది, గిడ్డంగుల వసతి కల్పిస్తుంది, రైతు సంఘాల ఏర్పాటుకు కృషి చేస్తుంది, నీటి కుంటల కోసం అనుమతి రాయితీ కూడా ఇస్తుంది, నూనె గింజల పంటలను కూడా ప్రోత్సహిస్తుంది. భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ రైతులకు అందిస్తున్న సేవల గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డా.ఎం.సునీల్ కుమార్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
మారుతున్న కాలానికి అనుగుణంగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అందించడంతో పాటు సాగు మెళుకువలపై అవగాహన కల్పించడమే కాకుండా నూతన వంగడాలను కూడా రూపకల్పన చేసి రైతుల ఉత్పాదకతను పెంపొందించడానికి వివిధ సంస్థలు పనిచేస్తున్నాయి. అందులో వ్యవసాయ పరిశోధన స్థానం అయితేనేమి, ఇంకా ఉద్యాన పరిశోధన స్థానం అయితేమి, ఇలా పలు సంస్థలు రైతుల సేవలో ఎన్నో పనులని చేస్తున్నాయి. అట్లాంటి సంస్థల్లో భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ ఒకటి. మరి ఈ భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ రైతులకు ఏ రకమైన సేవలని అందిస్తోంది, ఎలాంటి పరిశోధనలు చేస్తున్నది, ఈ వివరాలను గురించి తెలియజేయడానికి ఇప్పుడు మన స్టూడియోలో adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం.సునీల్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సునీల్ కుమార్ గారు.
నమస్కారం.
అయితే ముందుగా ఈ భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ రైతులకు అందిస్తున్న సేవలను గురించి మనం మాట్లాడుకునే కంటే ముందు అసలు ఈ సంస్థ ఎక్కడున్నది, ఈ సంస్థ ఏ రకమైన పనులు చేస్తూ ఉంటుంది, దాని గురించిన పరిచయం మా శ్రోతలకి తెలియజేస్తారా?
ఈ భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ అనేది కర్ణాటక రాష్ట్రంలోని హెసరఘట్ట గ్రామంలో ఉన్నది. ఇది మనకు బెంగళూరులో మనందరికీ తెలిసినటువంటి బెంగళూరు నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం ఇక్కడ చేరుకోవాలంటే బస్సు ద్వారా అయినా వెళ్ళొచ్చు, ట్రైన్ ద్వారా, లేదంటే ఫ్లైట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. అన్ని రకాల రవాణా సదుపాయం అనేది ఉన్నది. అయితే ముఖ్యంగా ఉద్యాన పంటలకు సంబంధించి పలు ఉద్యాన పంటలు అంటే పండ్ల తోటలకు సంబంధించి, కూరగాయ తోటలకు సంబంధించి, పూల తోటలు, అదేవిధంగా ఔషధ మొక్కలు, సుగంధ తైల పంటలకు సంబంధించి విస్తృతంగా పరిశోధనలు చేస్తూ ఉంటారు. అంటే దేశం యొక్క నలుమూలలకు సంబంధించినటువంటి అన్ని పంటలకు సంబంధించి కూడా కావాల్సినటువంటి వంగడాలను వృద్ధి చేయించడం, అదేవిధంగా కొన్ని సాంకేతిక పరిజ్ఞానాన్ని డెవలప్ చేయడం, ఇట్లా మొత్తం మీదుగా ఉద్యానపరంగా మనకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు వచ్చే విధంగా మంచి వంగడాలను తయారు చేసే టెక్నాలజీస్ కావచ్చు, అదేవిధంగా కొన్ని ఉత్పత్తులను కూడా రైతులకు చౌక ధరలో లభ్యమయ్యే విధంగా మొక్కల్లో అంటే దిగుబడిని పెంపొందించే విధంగా ఉపయోగపడేటటువంటి పోషకాల మిశ్రమాలను కూడా ఈ పరిశోధన స్థానం వారు తయారు చేసి రైతులకు అందించడం అనేది జరుగుతూ ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ ఏదైతే ఉన్నదో ఇది ప్రధానంగా వేటి మీద పరిశోధనలు చేస్తున్నది, మరి ఈ పరిశోధనల వెనుకున్న ఉద్దేశం ఏమి, దాని గురించి చెప్తారా?
ముఖ్యంగా ఏంటంటే భారతదేశము ప్రపంచంలో చూసినప్పుడు పండ్లు మరియు కూరగాయల ఉత్పత్తిలో రెండవ స్థానంలో ఉన్నది భారతదేశం ప్రస్తుతం. చైనా మొదటి స్థానంలో ఉంది, ఆ తర్వాత మన దేశం వచ్చేసి రెండవ స్థానంలో ఉంది. ఇదేంటంటే ఈ మనము రెండవ స్థానంలోకి రావడానికి కారణం ఏంటంటే అనేక రకాలుగా పరిశోధనలు జరిగినాయి, కొత్త వంగడాలు వృద్ధి చేశారు, అదేవిధంగా దిగుబడిని పెంపొందించే సాంకేతికతను కూడా అందించడం జరిగింది. అయితే ఇక్కడ భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థలో మనకు విస్తృతంగా పరిశోధన ఏంటి అంటే ముఖ్యంగా ఈ పండ్లు, కూరగాయలు, పూలు మరియు ఔషధ మొక్కలపైన జరుగుతున్నది. ఈ పరిశోధన స్థానం ఆధ్వర్యంలో సబ్ సెంటర్స్ కూడా ఉన్నాయి. 3 సబ్ సెంటర్స్ ఉన్నాయి. ఒరిస్సా, అదేవిధంగా కర్ణాటక రాష్ట్రాల్లో ఉన్నాయి.
హ్మ్.
అదేవిధంగా ఈ పరిశోధన సంస్థ కింద మనకు 2 కేవీకేస్ కూడా పనిచేస్తున్నాయి. ఇట్లా ఏంటంటే వీళ్ళు పరిశోధన పరంగా కనుగొన్నటువంటి ఫలితాలను కేవీకేల ద్వారా కూడా రైతులకు అందించడం అనేది జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
అయితే మనకు అనేక రకాల వంగడాలు, మేలు రకమైన వంగడాలు, దిగుబడినిచ్చే రకాలు ఇట్లా డెవలప్ చేయడం జరిగింది.
హ్మ్.
రైతులకు కూడా అందించడం కూడా జరిగింది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ అభివృద్ధి చేసిన వంగడాల గురించిన ప్రస్తావన వచ్చింది కాబట్టి, ఇది అభివృద్ధి చేసిన వంగడాలను గురించి, అందులోని రకాలను గురించి కొంత వివరంగా చెప్తారా?
ముఖ్యంగా ఏంటంటే మొత్తం మీద చూసినప్పుడు దాదాపుగా అన్ని ఉద్యాన పంటల్లో కలిపి 210కి పైగా వంగడాలను, అదేవిధంగా సంకర రకాలను ఈ ఉద్యాన సంస్థ అనేది డెవలప్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం పండ్ల తోటల్లో చూసినట్లయితే కనుక దాదాపుగా 30 రకాల వంగడాలను తయారు చేసి విడుదల చేయడం జరిగింది. అందులో కొన్ని మనం చూసుకుంటే మనకు బొప్పాయి ఏదైతే ఉన్నదో దాంట్లో మనకు ఇది గులాబీ కండగలిగినటువంటి అర్క ప్రభాత్ అనే రకము మంచి దిగుబడినిచ్చే రకము.
హ్మ్. హ్మ్.
జామలో చూసుకుంటే కనుక జామలో ఎర్రటి కండ కలిగినటువంటి రకము అర్క కిరణ్ అనే రకము డెవలప్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకు సీతాఫలంలో అర్కా సాహన్.
హ్మ్.
ఈ విధంగా అంటే మంచి దిగుబడినిచ్చే రకాలు, మంచి పోషకాలు ఉన్నటువంటి రకాలను డెవలప్ చేయడం జరిగింది.
హ్మ్.
ఇదే కాకుండా మిగతా మామిడి, అదేవిధంగా నిమ్మ, దానిమ్మ ఇట్లాంటి అనేక రకాల పండ్ల తోటల్లో రకాలను డెవలప్ చేయడం జరిగింది.
హ్మ్.
అదేవిధంగా కూరగాయల్లో కూడా మొత్తం మీద కూరగాయల్లో 85 రకాల వంగడాలను, అదేవిధంగా 17 రకాల సంకరజాతి రకాలను డెవలప్ చేయడం అనేది జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముఖ్యంగా మనకు మన adilabad పట్టులో చెప్పాలంటే టమాటాను విస్తృతంగా సాగు చేస్తారు.
హ్మ్.
ఈ టమాటాలో మనము చూసినట్లయితే అర్కా వికాస్ అనేటటువంటి అధిక దిగుబడినిచ్చే రకం డెవలప్ చేసిండ్రు.
అవును.
అదేవిధంగా టమాటాలో కొన్ని తెగుళ్ళను తట్టుకునేటటువంటి రకాలు, అంటే మనకు ఆకుముడత వైరస్ను తట్టుకునేటటువంటిది, అదేవిధంగా బ్యాక్టీరియల్ విల్ట్, అదేవిధంగా ఆకుమాడు తెగులు, ఈ 3 రకాల తెగుళ్ళను తట్టుకునేటటువంటి ఈ రకాలు హైబ్రిడ్స్ సంకర రకాలు అర్క రక్షకు, అదేవిధంగా అర్క సామ్రాట్, వీటిని డెవలప్ చేయడం జరిగింది.
హ్మ్. అవును. హ్మ్.
వీటిలో మంచి దిగుబడులు కూడా కనబడుతున్నాయి. అదేవిధంగా మనకు బెండ చూసినప్పుడు అర్క అనామిక అనేటటువంటి అధిక దిగుబడినిచ్చి వైరస్ను, ఎల్లోవిన్ మొజాయిక్ వైరస్ను తట్టుకునేటటువంటి రకం కూడా డెవలప్ చేయడం జరిగింది.
హ్మ్.
తర్వాత ఇంకా కూరగాయలు చూసినప్పుడు మనకు బీరలో అర్కా ప్రసన్న అనేటటువంటిది మంచి దిగుబడినిచ్చే రకము.
హ్మ్.
తర్వాత మనకు మిరపలో అర్కా మేఘన అనే రకము, వంకాయలో అర్కా ఆనంద్, ఫ్రెంచ్ బీన్లో అర్కా కోమల్, ఇట్లా చాలా రకాల వంగడాలను డెవలప్ చేసి రైతులకు అందించడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు రైతులకు ఈ రకంగా అభివృద్ధి చేసిన వంగడాలను అందించడమే కాకుండా ప్రత్యేకంగా సాంకేతిక పరిజ్ఞానం ఏమైనా ఉందా? దాని గురించి చెప్పండి ఉంటే.
అంటే కొన్ని ఈ ఉద్యాన పరిశోధన స్థానం ద్వారా వంగడాలను తయారు చేయడం, అదేవిధంగా వంగడాల్లో మంచి దిగుబడులు రావడానికి కావాల్సినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా డెవలప్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మనకు ఉదాహరణకు చూసినట్లయితే కనుక ఇప్పుడు అరటి, అదేవిధంగా పైనాపిల్ లాంటి పంటల్లో అధిక సాంద్రత పద్ధతిలో తోటలను సాగు చేసుకునే విధానాన్ని తెలియజేయడం జరిగింది.
అవును. హ్మ్.
అదేవిధంగా టమాటా, వంకాయ, మిరప, బెండ, తీగజాతి కూరగాయలు ఇలాంటి కూరగాయలన్నింటిలో కూడా సమగ్ర ఎరువుల యాజమాన్యము, అదేవిధంగా సమగ్ర పోషక యాజమాన్యము, అదేవిధంగా నీటిని ఏ ఏ సమయంలో ఎంత మోతాదులో అందజేయాలి, ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని మొత్తం కూడా వీళ్ళు పరిశోధనలు చేసి రైతులకు అందించడం అనేది జరిగింది.
హ్మ్. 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 అవును.
అదేవిధంగా కొంతవరకు మనము ఈ మధ్య కాలంలో చూస్తున్నాము అన్ని రకాల కూరగాయ పంటల్లో, అదేవిధంగా పండ్ల తోటల్లో కూడా ఈ సూక్ష్మ పోషక లోపాలు కనబడుతున్నాయి.
అవును.
అయితే ఈ సూక్ష్మ పోషక లోపాలని సవరించడానికి మంచి నాణ్యమైనటువంటి ఉత్పత్తిని ఈ పరిశోధన స్థానం వాళ్ళు డెవలప్ చేసి రైతులకు అందించడం జరుగుతుంది. దాంట్లో మనము పంటను బట్టి కూడా వీళ్ళు ప్రత్యేకంగా పంటకు ఏవైతే అవసరమవుతుందో వాటిని మాత్రమే వాళ్ళు తయారు చేసి ప్యాకింగ్ చేసి ఈ మనము మార్కెటింగ్ చేయడం అనేది చూస్తున్నాం.
హ్మ్.
మామిడికి సంబంధించి అర్కా మ్యాంగో స్పెషల్ అనేది లభిస్తున్నది.
హ్మ్.
బనానాకు సంబంధించి Arka banana special, Arka citrus special, అదే కూరగాయలకు సంబంధించి అర్కా వెజిటేబుల్ స్పెషల్.
హ్మ్.
ఈ యొక్క సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని కనుక మనము మామూలుగా 5 గ్రాములు లీటర్ నీటికి 5 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేస్తే ఈ వీటిల్లో ఈ పంటల్లో 15 నుంచి 20% వరకు దిగుబడులు పెరిగినటువంటి ఫలితాలు కూడా మనం చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అట్లా అదే కాకుండా కొన్ని మనకు జీవన ఎరువుల ప్రాముఖ్యత చూస్తున్నాం మనం ఈ రోజులలో. జీవన ఎరువులు అందించినప్పుడు ఏంటంటే గాలిలో ఉన్నటువంటి నత్రజనిని మొక్కలకు అందింపజేస్తున్నాయి.
హ్మ్.
అదేవిధంగా నేలలో ఉన్నటువంటి ఫాస్ఫరస్ను కూడా మొక్కలకు అందజేస్తున్నాయి. అట్లా మనకు azotobacter, azospirillum, phosphorus solubilising bacteria వీటిని కూడా తయారు చేసి రైతులకు నాణ్యమైనటువంటి ఉత్పత్తులను అందించడం అనేది జరుగుతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కాకుండా కొత్త సాంకేతిక పరిజ్ఞానం ఏదైతున్నదో పాలీ హౌజులలో మనం కీరదోస సాగు చేసే విధానం, సిమ్లా మిర్చి సాగు చేసే విధానం, ఈ విధానాలన్నింటినీ కూడా డెవలప్ చేసి రైతులకు అనేది తెలియజేయడం అనేది జరుగుతున్నది.
హ్మ్. హ్మ్. అవును.
అదేవిధంగా మనకు నర్సరీలను మనము అంటే నర్సరీ మొక్కలు ఏ విధంగా అంటే అధునాతన పద్ధతిలో పెంచేటటువంటి విధానాన్ని కూడా అందించడం జరుగుతున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా నేలకు సంబంధించి నేల యొక్క ఆరోగ్యాన్ని అంటే మెరుగుపరచడానికి మైక్రోబియల్ కన్సార్షియం అనేటటువంటి సూక్ష్మజీవుల మిశ్రమాన్ని తయారు చేసి కూడా రైతులకు అందించడం అనేది జరుగుతున్నది.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా పలు రకాలుగా అంటే వంగడాలను డెవలప్ చేయడము, అదేవిధంగా పంటలు దిగుబడులు పెంచడానికి, నేల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, అదేవిధంగా మనకు జీవన ఎరువులకు సంబంధించి అనేక పరిశోధనలు చేసి రైతులకు అందించడం అనేది జరుగుతున్నది.
హ్మ్. చాలా సంతోషం సునీల్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ ఏదైతే ఉందో రైతుల కోసం అందిస్తున్న సేవలు ఏ రకంగా ఉన్నాయి? ముఖ్యంగా వంగడాల అభివృద్ధి అయితేనేమి, అందిస్తున్న సాంకేతిక పరిజ్ఞానం అయితేనేమి, ఏ రకమైన సేవల్ని అందిస్తున్నదనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యాన రైతులు ముఖ్యంగా ఈ ఉద్యాన పరిశోధన సంస్థ అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకొని తమ ఉత్పాదకతను పెంచుకొని తద్వారా ఆర్థికంగా లాభపడాలని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
మీరింతవరకు భారతీయ ఉద్యాన పరిశోధన సంస్థ రైతులకు అందిస్తున్న సేవల గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం.సునీల్ కుమార్తో లెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా రైతు అంతరంగం ఈ శీర్షికన వారంలో 3 రోజులు అంటే సోమవారం, గురువారం, శనివారం ఈ 3 రోజుల్లో కిసాన్వాణి ఇల్లు వ్యవసాయం కార్యక్రమాలలో రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి adilabad జిల్లాలోని వివిధ గ్రామాల్లో రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. రబీ కాలంలో రైతులు మొక్కజొన్న సాగు చేస్తుంటుంటారు. 3 ఎకరాల్లోనే 100 కుంటాలకు పైగా మొక్కజొన్న దిగుబడి వస్తుంది. పైగా మొక్కజొన్నకు ఖర్చు కూడా తక్కువగానే ఉంటుంది. రబీ పంటల్లో మొక్కజొన్న సాగే అత్యధిక లాభదాయక పంటగా కొందరు రైతులు తెలియజేస్తుంటారు. కత్తెర పురుగు వచ్చినప్పుడు మందులు పిచికారీ చేయాలి. 2 నుంచి 3 సార్లు ఎరువులు వేస్తే మొక్కజొన్న మంచి దిగుబడినే ఇస్తుంది. మొక్కజొన్న సాగులో అనుభవాలు ఈ అంశం గురించి Kuntala మండలం వెంకూరు గ్రామ రైతు శ్రీపతి శ్రీనివాస్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. శ్రీపతి శ్రీకాంత్, నీకు నమస్తే. శ్రీకాంత్.
నమస్తే సార్.
నీకెంత భూమి ఉంటుంది?
మనకు 10 ఎకరాలు సార్.
అంటే ఇంకా కౌలు తీసుకుంటావేమన్నా?
ఏ కౌలు ఏం లేదు, ఇంటిదే మొత్తం.
ఏమేం పంటలు వేసినావు ఈ 10 ఎకరాలలో?
అటు ఒక 3 బియ్యాలు పత్తి, మిగతా మక్క 4 ఎకరాలు సోయ తీసి మక్కేసిన.
సోయా తీసేసి ఎన్ని రోజులు ఈ మక్కేసి?
మక్కేసి అయితే ఒక నెల.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు మక్క పండిస్తున్నారు మీరు?
4 సంవత్సరాలు అయ్యా.
అంతకుముందు మక్క వేయలే.
వేయలే, వాటర్ వేరే వాళ్ళే, బోరు లేకుండే వేరే వాళ్ళ వాటర్ తీసుకొని పండిస్తున్నా.
మరి ఇప్పుడు బోరు ఉన్నదా?
బోరు ఇప్పుడు లేదు, వేరే వాళ్ళ వాటరే.
వాళ్ళకేమి ఇవ్వాలా మరి వేరే వాళ్ళ వాటర్ కంటే?
వాళ్ళకు డబ్బులు ఎకరాకు 12,000 వాళ్ళకి ఇవ్వాలి డబ్బులు.
ఎంత ఇస్తా? ఎకరానికి 12,000 అంటే బాగానే కదా మరి.
నిరుడు 28 తీసుకుంటే మొత్తం ఈసారి పెంచింది ఇక 36,000 వాళ్ళకే పోతాయి.
36,000 వాళ్ళకే పోతాయి, నీకేం మిగులుతుంది ఇంట్లో?
ఇక ఏదో ఇంత ఇక చేస్తున్నా.
అంటే ఇప్పుడు ఎన్నిసార్లు వారించుకున్నావు నీళ్ళు ఇక అన్నట్టు.
అయిపోయింది కాక ఇక మక్క మొత్తం.
వాళ్ళకి నీళ్ళు ఫుల్ ఉన్నాయేమో.
వాళ్ళకి రెండు ఉన్నాయి బోర్లు.
అయితే ఇప్పుడు మక్కేసి నెల రోజులు ఆయా. ఏం విత్తనాలు తీసుకొచ్చినావు మీరు?
నెల అవుతుంది. కృష్ణార్జున్ 2 ఫైన్ ఇయర్.
అంటే ప్రతి సంవత్సరం ఇదే సీడ్ వేస్తావా?
పోయినసారి గంగ కావేరి వేసిన, ఇప్పుడు ఈ ఇయర్ ఇవి వేసిన 2 ఫైన్ ఇయర్, కృష్ణార్జున్ 4.
మరి అదెందుకు వెళ్ళిపోయిన సంవత్సరంది ఈ సంవత్సరం?
పోయిన సంవత్సరం వేయలేని ఇక ఈ యుద్ధం అని ఎట్లుంటుందని. పోయినసారి కూడా మంచిగా ఉండే, ఎవరేజ్ మంచిగా ఉండే మక్క కూడా గంగ కావేరి.
బాగుంటుంది కూడా.
అంటే ఎవరైనా చూసినావా ఇది బాగా మంచిగా ఉందని చెప్పేసి ఇది తెచ్చుకున్నావు.
మా ఫ్రెండ్ చూసిన మంచిగా ఉందని ఇది తెచ్చుకున్నా చెడి.
అంటే ఎండిన మక్క కోసమేనా పచ్చి మక్క కోసమా?
ఎండిన మొక్కకే మొత్తం పోదు, ఎండింది మొత్తం.
పచ్చి మక్క పోదిగా ఇటు. ఎప్పటిదాకా వస్తుంది మక్క మన చేతుకు?
4 నెలలు అవుతుంది.
దీనికి ఎన్నిసార్లు ఎరువులు వేసినావు?
అప్పుడు వేసేటప్పుడు 3 డిఏపి వెళ్ళిలా అంతే అంతే. ఇప్పుడు ఇంకో తడి వారిచి ఇప్పుడు యూరియా వేస్తాం, చల్లేస్తాం, దొడ్డు యూరియా.
నేను చూసిన అక్కడక్కడ కత్తెర పురుగు కనబడుతున్నది. మరి ఎట్లా వేస్తావు, ఏం చేసినావు?
స్ప్రే చేయాలా ఇంకో పారి, ఒక పారి కొట్టినా ఇంకో పారి స్ప్రే చేస్తారు రేపు పొద్దున పోతుంది.
స్ప్రే వేస్తే కత్తెర పురుగు పోతుంది ఇక.
పొద్దున వచ్చి కొట్టాలి మార్నింగ్ 8 గంటలకు.
అంటే 2 సార్లు కొట్టబడుతుందా కత్తెర పురుగు మందు?
ఇంతకుముందు మిసైల్ కొట్టినా, ఇప్పుడు ఇది కూడా స్పిన్నర్ కొడతా.
మళ్ళీ ఇంకా గడ్డి బాగా అయింది కదా.
నేను గడ్డి మంది కొట్టినా చచ్చిపోతాయి. నిన్ననే కొట్టింది, టైం పడుతుంది చావాలంటే.
దీనికి ఏం కాదా పంటకు?
పంటకి ఏం కాదు సార్, మొక్కకు ఏం కాదు, కిందికి పట్టాలి అయిపోయాయి అంతే, పైకి లేవనియద్దు.
పైకి లేవని ఇక
పురుగు మంది అయితే ఇట్లా మీది కట్టుకుని వస్తుంది అంతే.
ఎలుం పెట్టి కొట్టిందేమో అది ఇక.
హెల్మెట్ కొట్టినా చారికి పంపే సార్, చచ్చిపోతాయి, టైం పడుతుంది ఒక 4 రోజులు.
ఛార్జింగ్ పంపేనా? చచ్చిపోతాం మరి గడ్డిగా. డవర కొట్టలేవా అందులో మరి?
దవర కొట్టరాదు కదా,
ఎడ్లున్నాయి నీకు బాగా పెద్ద గాలే కదా,
అది కొట్టరా దవర ఏమైనా కర్రలు పోతాయని, గడ్డి మందు చచ్చిపోతాయి ఇక.
ఒక్కసారి డవర కొట్టలేవా?
కొట్టలేను సార్,
కొట్టచ్చు కదా మరి, సాల లెక్కనే వేసినావు కదా నువ్వు.
చాలా లెక్క వేసినా అని కర్రలు గీత పోతాయని కొట్టలేను ఇక, కొట్టలే.
చిన్నప్పుడు కొట్టలే. మంచిగా మొలిచిందా మరి మక్క?
ఆ నంబర్కి వెళ్ళింది సార్, మంచిగా వెళ్ళింది ట్రాక్టర్తో.
గీతలు ఎట్లా పెట్టిండ్రు? నీకు ఎడ్లున్నది, అరక ఉన్నది, మరి ఎడ్లతో వేసుకున్నారా గీతలు?
ఎడ్లతో ఏడా సార్, ఆ గీతలు మనకు కొట్టరాదు.
ఓడదు అన్నట్టు పని ఓడదు.
ట్రాక్టర్తో గీర కొట్టించి మన మందితో వేయించిన
ఎట్లా మడులు వేసినావా?
ఇప్పుడే ఓవరాల్ ట్రాక్టర్తో.
మడులు చేయలే, నీళ్ళు వారి ఇక. ఒడ్లు కట్టినావా?
ట్రాక్టర్ కట్టింది ఒడ్లు పట్ట ట్రాక్టర్ కడతాయి.
ఒడ్లు కట్టి నీళ్ళు కూడా కిందికెళ్ళి వారిచ్చుడు ఇక.
కిందికి వెళ్ళి వాటర్ కూడా కిందికి వెళ్ళి
ఇట్లా స్ప్రింక్లర్ లేవు ఇక, మక్కల స్ప్రింక్లర్లు వారియారు అదేమో.
లేవు, స్ప్రింక్లర్ లేవు ఇక. ఫుల్ ఉన్నాయి వాటర్, దీనికి అవసరం లేదు. తక్కువ ఉన్న వాళ్ళు గిట్ట స్ప్రింక్లర్ పెట్టుకుంటారు.
ఎన్నిసార్లు వారి పడుతుంది నీళ్ళు ఆఖరి దాకా?
లాస్ట్ 8 తల అంతే సార్. ఇప్పుడు 2 అయిపోయినాయి దీంతో. ఇప్పుడు గడ్డి కాగానే మంది వేసి చల్లేసి ఇంకో తడి పెట్టేస్తా.
మరి మీది మందులు ఎన్నిసార్లు కొట్టినావు?
ఒకటే పారి కొట్టిన స్ప్రే చేసిన, ఇప్పుడు రేపు కొడితే ఇంకో పారి
ఇంకో పరి కొడితే అయిపోతుంది ఇక.
అయిపోతాయి ఇక లాస్ట్ ఇక. ఒక పారి కొట్టిన మెసేజ్.
అడుగు మందు ఒకసారి వేసినావు, ఇంకెన్నిసార్లు వేయబడుతుంది అడుగు మందు?
ఇప్పుడు ఒక పారి మళ్ళీ సుంచు మీద బొమ్మ ఎత్తుకుంటుంది కదా, అప్పుడు ఎలా తీసుకొస్తాం. అప్పుడు ఒక 10 సంచులు, ఇప్పుడు ఒక 10, 3 మాటలు అంతే.
3 సార్లు.
ఇప్పుడు ఒక 10.
3 ఎకరాల 10 సంచులు అంటే మొత్తం 30 సంచులు వేయాలను.
అప్పుడు మూడే వెళ్ళినా వేసినప్పుడు తక్కువనే, ఇప్పుడు ఎక్కువ, ఇప్పుడు 10 10.
తక్కువనే, ఎక్కువ వేయాలి. మళ్ళీ ఇంకేమైనా యూరియా కలుపుతావా?
ఆ యూరియా ఇప్పుడు తెచ్చింది యూరియానే, ఆ యూరియానే, మొత్తం యూరియానే, ఏం కలుపు మొత్తం యూరియానే ఇక.
మొత్తం యూరియా చల్లుతావు ఇప్పుడు? ఇప్పుడు డిఏపి బీసీబీసీ ఏం లేదు ఇక. రోగం ఏం పడదా యూరియా వేస్తే?
ఏం పడదు సార్ రోగం ఏం రాదు, మొత్తం యూరియానే వేస్తారు. ఇప్పుడు డిఏపి ఏం స్టార్టింగ్లో ఉంటుంది మక్క ఏం కానీ.
ఇప్పుడు 2 సార్లు యూరియా వేస్తావు వీడికెళ్ళి.
రెండు మట్ల. ఇప్పుడు ఒక పరి మళ్ళా బొమ్మ ఎత్తుకుంటుంది చూడు, అప్పుడు ఒక పరి, రెండే మట్ల.
ఇప్పుడు మక్క పెద్దగా అయిన తర్వాత ఇలా పందులు మాటేసే అవకాశం ఉంటుంది, ఎట్లా వేస్తావు?
పందులు వైర్ పెట్టినాం కదా,
సోలార్ వైర్ పెట్టేసినావు.
సోలార్ పెట్టలే, వైర్ అయితే పెట్టినా.
సోలార్ ఖర్చు పెట్టేస్తా.
ఎంత ఉంటుంది సోలార్ రేట్?
సోలార్ 10,000 ఉంటుంది.
ప్రతిసారి వైర్ తీసేయాలేమో మళ్ళీ నువ్వు.
మళ్ళీ చుట్టుకోవాలి అయిపోయినాక, కంకి ఎండిపోయినాక ఇక.
ఒకటే తీగనా నువ్వు పెట్టింది?
ఒకటే తీగ సార్ చుట్టుకోవాలి ఇక.
అంటే తెల్లని దాకానే పెడతావు, సోలార్ పోదాకా పెట్టవు.
తెలంగాణనే నైటే వస్తాయి కదా సార్, పొద్దున్న రావు ఇక తెలంగాణనే.
కావలి పోవాల్సిన అవసరం లేదు మరి.
లేదు ఇక సోలార్ పెట్టేస్తే కథం.
ఏం చేస్తే మొత్తం తొక్కేస్తాయా?
తొక్కి ఇట్లా దున్నుతాయి, దున్నేస్తాయి, తొక్కేస్తాయి,
పంట మొత్తం ఎటు కాకుండా వేస్తాయని.
కాలాలు దొబ్బుతాయి.
నీళ్ళు వారిస్తావు నువ్వు పెద్దగా అయిన తర్వాత మధ్యలో లోపల తిరిగి చూస్తావా?
చూస్తా ఇట్లా ఇట్లా కాలు ఉంది కదా, కాళ్ళకి వెళ్ళి వెళ్తా చూస్తా కదా.
సంటల్లో ఇట్లా చూస్తావు, సంటలకు ఇట్లా పోతావు నడమలకు,
సెంటర్కి వెళ్ళి శోషం అనుకుంటా పోలే సార్ ఇక పెద్ద అయినాక.
కానీ మొత్తం కోసుకపోతాయేమో చేతులకు, గిరకపోతావు కదా.
ఇయ్యో పొడి చేతులు అంగి గుండె పెట్టుకోవాలా, క్యాబ్ పెట్టుకోవాలా, లోపలికి వెళ్ళాలా.
మక్కలు మీరు కోసేటప్పుడు ముందు కోసి ఇరుస్తారా, ఇరిసి కోస్తారా?
అడకే కొడతాం సార్. 20 రోజులు ఎండినాక కుప్పేసి మిషన్ కట్టిస్తాం.
డైరెక్ట్ వరి కోసినట్టు మిషన్ పోయేది అట్లా మక్కలు ఎట్లా పోతాయి?
అట్లా కంకులు బాగా పోతాయి, ఇటు కంకులు జారిపోతాయి. ఇట్లా కొట్టి అడకొట్టి ఒక 20 రోజులు అయినాక ఎండుతుంది, అప్పుడు కుప్పలేసి పట్టిస్తాం మిషన్కు.
ఇరదలి కూలీల ఖర్చు పెరుగుతుంది కదా మరి మీకు. ఇప్పుడు మిషన్ జ్వర కొట్టేసేస్తే
కంకులు బాగా పోతాయి, అట్లా జారిపోతాయి.
జారిపోతాయి. జారిపోయిన కంకుల్ని మళ్ళీ ఇంకోసారి వేసుకున్నారంటే మళ్ళీ ఖర్చు పెరుగుతుంది.
ఖర్చు పెరుగుతాయి. అది కొట్టేసి ఒక కంకి కూడా మిస్ కాదు ఇక
ఎంత ఎత్తు మీకెళ్ళి కొట్టేస్తారు మీరు?
జారి అంతే.
జన ఎత్తు మీకెళ్ళి కొడతారు, మళ్ళీ బెండ ఏరుకోవాలి ఇక.
మళ్ళీ దున్నేసి కదా బెండ ఏరుకోవాలి అంతే.
సొప్ప ఉండదు ఇక మీకు,
మాకు సొప్ప ఎడ్లకు ఉంటాయి కదా, సుంచనుకుంటాం కదా, ఇట్లా మీదకి కంకి ఉంటాయి, కంకి మీద కొట్టేస్తాం. ఎడ్లకు మేత ఉంటాయి కదా, ఆవు తినని కంకి వస్తాయి కంకలకు.
మేత సొప్ప వనికేస్తా మీకు. కొందరికి ఫ్రీ కూడా ఇచ్చేస్తారేమో మిగిలితే, అమ్ముతారా ఫ్రీ ఇస్తారా?
ఆవు కొట్టుకుంటారు, ఏ ఫ్రీ ఇస్తాను సార్, కొట్టుకుంటారు వేరే వాళ్ళు, కొట్టుకుని ఉత్తానే ఫ్రీయే. ఆవు
మరి ఇట్లా ఇరిసే బదులు కంకినే ఇరిస్తే అయిపోదా మరి?
కంకి అట్లా ఇరాను సార్, ఎండాక అడికే కొట్టిస్తాం.
ఇప్పుడు ఒకప్పుడైతే కంకి ఇరిసిన తర్వాతనే పట్టిపిస్తుండే, ఇప్పుడు అట్లా లేదు.
ఆవు ఆవు ముందు లేదు, డైరెక్ట్ కొట్టుడే. ఎండినాక డైరెక్ట్ కొట్టి 20 రోజులు అయినాక కుప్ప అది ఎండాల మీద
20 రోజులు ఎండాల కుప్ప మీద. మీద ఎండాలంటే మరి ఎందుకు ఎండాల్సిన అవసరం ఏపడుతుంది? మరి చెట్టు మీద ఎండనియ్యాలి దాన్ని.
చెట్టు మీద ఎండుతుంది కదా, ఈడ కూడా ఎండాల కదా, మళ్ళీ పట్టుడికి మిషన్ మెత్త అవుతుంది.
ఇక మీదనే దొర కొట్టేస్తారా మిషన్లో మళ్ళీ?
బండ బండ కుప్ప పడేస్తాం, కుప్ప పడేసి మిషన్ కొట్టిస్తాం.
మళ్ళీ కంకి ఇరుస్తారా మీద మీదకి వెళ్ళి? ఇరరు,
ఈడ అదే మిషన్ ఎక్కువ ఉంటుంది.
వాళ్ళేం తీసుకుంటారు మళ్ళీ?
డబ్బాకు 1200 ఇట్లా 1000 1200 తీసుకుంటారు డబ్బీ సాబ్. డబ్బాకు 8-9 కుంటలు అవుతాయి అన్ని డబ్బాలు.
ఎన్ని డబ్బులు అయితే అన్ని. 3 ఎకరాలలో ఎన్ని మక్కలు వచ్చే అవకాశం ఉంది నీకు?
నాకు పోయినసారి 105 కుంటలు అయినాయి. రేటు 2200 ఉండే.
మరి ఇప్పుడు గోధుమ కానీ శనగ కానీ వేస్తే రాదా?
రాదు అది పెట్టుబడి తక్కువ అని ధనాలు తలకి ఇట్లా పడతాయి. ఇటు మొత్తం మక్కనే వేస్తారు ఈ సైడ్ మొత్తం.
మార్కెట్ ఎక్కడ దగ్గర బైసానేనా?
భైంసానే సార్, ఈయనే మన సొసైటీ కోఆపరేటివ్ ఆనే సొసైటీలో పోయేలా కొంకపోతారు.
ఇక్కడికి వచ్చి కొనకపోతారా? అంటే కంకులు ఎండ వస్తారా లేకపోతే మక్కలేయ తీసినాక మాచారు ఎంత రావాలా?
అయ్యి మక్కనే ఇత్తులే సార్. మ్యాచరు 12-13 రావాలా అంతే సార్.
12, 13 మాచారు రావాలా? ఇక సంచులు నింపుంచుతారేమో మీరు.
వాళ్ళు ఆలే అమ్మలు నింపి ఆలే మొత్తం.
సంచులు కూడా ఆలేనా?
ఆవు ఆడ కోఆపరేట్లా
మన రోడ్డు మీద కుప్ప పోసి ఎండ పోసుకోవాలి. మరి రోడ్డు మీద ఎందుకు కుప్పలు పోసి ఎండ పోస్తారు? ఇట్లా కళ్ళం చేసుకొని చేనులో పోసుకుని రాదా?
అట్లా కూడా పోసుకున్నాం సార్.
కళ్ళం ఉండబడుతుంది మళ్ళీ దానికి.
ఆవు బండి రావాలా, లారీ దాదాపు ప్లేస్ రాలా.
ఆహా. ఏమన్నా కోతుల బెడద ఉన్నది ఇటు ఇంకా?
ఇటు కోతులు సార్ ఏం లేవు సార్. పిట్టలు పిట్టలు ఏం లేవు ఇటు.
పిట్టెలు కోతులు ఒక పందులే.
ఈ సైడ్ పందులు అంతే, కోతులు బిత్తులు ఏం లేవు సార్.
పందులు సో రోజు రావేమో, కావాలొచ్చే అవసరం లేదు మరి మీకు.
రావు, అది అవసరం లేదు. ఇప్పుడు వైర్ వచ్చిన నుంచి అస్సలేవు.
ఎంతమంది పనిచేస్తారు మీ చేనులో?
నేను, మా నాన్న, మా అన్న. వదిన బిడీలు వేస్తుంది, అమ్మ చీలకు వస్తుంది.
ఈ రబీ పంటలలో మక్క పంటనే లాభం అంటావు
అవు, జొన్న కూడా అలా లాభమే సార్. ఇప్పుడు వేస్తున్నారు కదా జొన్న.
మరి. కానీ మీకు మక్క గురించి ఎక్కువ తెలుసు కాబట్టి మక్కలేస్తారు మీరు.
అవు,
ఇక జొన్న వేస్తే జొన్న తక్కువ కాబట్టి పిట్టెలు వస్తాయి, తక్కువ ఉంటే ఇక కొంచెం పిట్టలు కూడా పడుతుంది.
పిట్టలు అవు కొట్ట కావాలి రాబడతాయి.
ఈ పొద్దు పొడుపు పూలే కదా
మార్నింగ్ సన్ఫ్లవర్ ఇప్పుడు ఎవరు వస్తలేదు, అవి కూడా 2 ఇయర్స్ కింద చేసి ఉండే అప్పుడు సరిగా ఇక మక్కనే వేసుకోవట్లేదు అందరికి సరిగా లేదని.
మక్కలో మీరు 3 ఎకరాలనే 100 Kuntala పైన మక్క తీస్తారు.
100 ఐదు వెళ్ళినాయి, ఇంకా ఎక్కువ అవుతాయి సార్.
ఈ సంవత్సరం మరి ఇంకా ఎక్కువ రావాలా, మంచి దిగుబడులు రావాలా, ధరలు మంచిగా మీకు రావాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి నీ ఫోన్ నంబర్ చెప్పు.
95420 67 849.
95420 67 849. Thank you.
Okay sir.
మీరు ఇంతవరకు మొక్కజొన్న సాగులో అనుభవాలు ఈ అంశం గురించి nirmal జిల్లా Kuntala మండలం వెంకూరు గ్రామ రైతు శ్రీపతి శ్రీనివాస్తో యు దినేష్ పెట్టిన ముచ్చటిన్నారు. ఇప్పటి కిసాన్ వాణిలో ప్రసారమైనటువంటి ఈ రెండు ముచ్చట్లను రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad 100.2 FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాలను విన్న తర్వాత లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, కామెంట్ కూడా చేయవచ్చు. రేపు రాత్రి 7:15కు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో రబీ పంటల్లో పురుగులు తెగుళ్ల యాజమాన్యం ఈ అంశం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 0873229508 1. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.